అందరికీ శుభమస్తు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడు అనేది కనుక ఆలోచిస్తే భగవంతుడు నీలో ఉన్నాడు. నాలో ఉన్నాడా అంటే మరి మనకి కనిపిస్తున్నాడా? లేదు. వినిపిస్తున్నాడా? లేదు. కనిపించని రూపములో వైశ్వానర రూపములో ఉన్నాడు. మానవుని శరీరములో భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడో అని ఆలోచిస్తే మన పెద్దవాళ్ళు ఒక శ్లోకం చెప్పారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణానాం దేహిమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యానం చతుర్విధం అన్నారు. అంటే ఈ శ్లోకంలోని భావం ఏమిటి? నేను వైశ్వానరుణ్ణి అంటే జఠరగ్ని రూపంలో ప్రాణుల శరీరాన్ని అన్నింటినీ ఆశ్రయించి ఉన్నాను. ప్రాణ అపానాలతో కూడిన 4 రకాల అన్నాన్ని నేను ఆరగిస్తాను. అంటే అన్నాన్ని 4 రకాలుగా ఆరగించటము ఏమిటి అంటే భావము, మనము అన్నదోషము ఏమీ లేకుండా ఉండాలి అంటే పూర్వకాలంలో ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కళ్ళు చదివి ఆహారాన్ని ఆరగిస్తారు. ప్రాణంలో ప్రతి ప్రాణిలోనూ బయట వెలుపల అంతా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు. మరి ఎలా ఉన్నాడు? వైశ్వానరో భూత్వా, వైశ్వానర రూపంలో ఉన్నాడు. ఎవరి వైశ్వానరుడు? మన శరీరంలో ఎక్కడ ఉన్నాడు అంటే జఠరాగ్ని రూపంలో ఉన్నాడు. మన ప్రాణము ఉన్నంత కాలము శరీరం వెచ్చగా ఉండాలి. మరి ఆ వెచ్చదనాన్ని ఇచ్చేది ఎవరు అంటే భగవంతుడు. మనకి మండు టెండ, చల్లటి శీతాకాలం, ఈ రెండు కాలాల్లో కూడా మనకి శరీరము ఒకే విధమైన ఫారెన్ హీట్లో ఉంటుంది. 98.4 ఫారెన్ హీట్లో ఉంటేనే మనం చక్కగా ఉన్నట్లు. ఆ అగ్ని ఏదైతే ఉన్నదో 98.4 ఫారెన్ హీట్లో ఉండే ఈ అగ్ని, జఠరాగ్ని ఏదైతే ఉందో దానినే వైశ్వానరాగ్ని అంటారు. అదే పరమాత్మ. మరి పరమాత్మ వైశ్వానరాగ్ని రూపంలో ఉండి ఏం చేస్తున్నారు? పచామ్యానం చతుర్విధం, మనం తినే అన్నాన్ని పచనం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ జఠరాగ్ని రూపంలో ఉండి మనం హాయిగా తిని పడుకుంటే ఆయన మాత్రం నిద్రపోకుండా తిన్న అన్నాన్ని పక్వం చేస్తున్నాడు. మళ్ళీ మనం నిద్ర లేచిన ఆయన నిద్రపోడు. మనం నిద్ర లేచి మళ్ళీ తినాలనుకుంటే తింటాం. మళ్ళీ అలా తిన్నానప్పుడు అంతకుముందు ఉన్నది జీర్ణం కావాలి. ఆ పని చేసేది కూడా ఆయనే. అన్నం చతుర్విధం, 4 రకాలుగా ఉంటుంది. భక్ష్యము, భోజ్యము, చోష్యము, లేహ్యము. భక్ష్యము అంటే గట్టి పదార్థాలు, పళ్ళతో కొరికి తినేవి. ఏమేమిటి? గారెలు, వడలు, ఇలా రకరకాల అన్నీ మనం పళ్ళతో కొరుక్కొని తింటాము. భోజ్యము అంటే మెత్తగా ఉండేవి, మెత్తగా ముద్దలుగా చేసుకునేవి అన్నము. ఇలా ముద్దలు ముద్దలుగా ఏ అయితే కలుపుకుంటామో వాటిని అన్నిటినీ భోజ్యము అంటాము. చోష్యము అంటే జుర్రుకునేవి, అంటే తాగేవి, ద్రవ పదార్థాలు, సాంబారు, మజ్జిగ, కూల్ డ్రింక్స్ ఇవన్నీ మనకు తెలుసు ఇవన్నీ. అయితే లేహ్యము అంటే నాలిక రాసుకునేవి, నంజుకునేవి, చప్పరిచ్చేవి, ఇలా తేనె ఇట్లాంటివన్నీ లేహ్యము. మరి ఈ 4 రకాల వివిధ రకాలుగా ఉన్న ఈ పదార్థాలని పరమాత్మే జఠరాగ్ని రూపంలో పక్వం చేస్తున్నాడు. ఎలాగా? ప్రాణ అపాన సమాయుక్త అన్నాం. ప్రాణ అపాన శక్తులతో కూడి పక్వం చేస్తున్నాడు. మనం నోట్లో వేసుకున్న ఆహారాన్ని లోపలికి తీసుకొని దానిని జఠరాగ్నిగా బాగా పచనం చేసి జీర్ణింపచేసి అన్ని అవయవాలకు రక్తం ద్వారా సరఫరా చేసి మిగిలిన సారం లేని అవసరం లేని ఆహారపు పిప్పిని బయటికి సిద్ధం చేసేదే ప్రాణము. ఆ పిప్పిని బయటికి త్రోసేదానినే అపానము అంటారు. ఈ రెండు చర్యల ద్వారానే మనకి కావలసిన శక్తి వస్తుంది. దానితో మనం పనులు చేసుకుంటాం. మళ్ళీ మన శక్తి కోసం తింటాము. నిరంతరము ఒక ప్రక్రియ. ప్రాణ అపానమనే ఈ శక్తులను పరమాత్మ వినియోగిస్తున్నాడు. ఈ సహాయాన్ని గనక పరమాత్మ చేయకపోతే మళ్ళీ మళ్ళీ తినలేము, శక్తిని పొందలేము. అలా ప్రాణ అపానాలను రెండింటిలో చెప్పిన ఇంకా 3 రూపాలలో ఉన్నాయి. వ్యాన, ఉదాన, సమాన. అనేక రూపాలలో పరమాత్మ మనకు నిరంతరము సాయం చేస్తూనే ఉన్నాడు. వ్యాన అంటే జీర్ణమైన ఆహారంలోని సారాన్ని శరీరంలో ఉన్న అన్ని భాగాలకు చేర్చి ఆ సారాన్ని మొత్తం రక్తంతో కలిపి రక్తం ద్వారా సరఫరా చేస్తుంది. సమాన అంటే ఏ అవయవాలకు ఎంతెంత ఆహారాన్ని, సారాన్ని, అన్నసారాన్ని ఆయా అవయవాలకు సరఫరా చేస్తుంది. ఉదాన అంటే శరీర భాగాలకు వార్తలను పంపటమే కాకుండా శరీరం విడిచిన తరువాత జీవుణ్ణి చేర్చాల్సిన స్థానానికి చేర్చేది.
జఠరాగ్ని అనేది ఎక్కడ ఉంటుంది? బొడ్డు దగ్గర ఉండే ఒక కుంపటి. ఆ కుంపటిని ప్రజ్వలింపజేసి కొలిమితిత్తులే ఈ ప్రాణ అపానాలు. ఈ పనులన్నింటినీ పరమాత్మ ఎక్కడ నుండి నిర్వహిస్తున్నాడు అంటే నిజంగా మన అడ్రస్ లేని ఆవాడు. ఎక్కడ అడ్రస్ ఎక్కడున్నది ఆయన? మన లోపలే ఉన్నది. ఇందు కలడు అందు లేడని సందేహము వలదు అన్నట్లుగా మనలోనే మన శరీరంలో జఠరాగ్ని రూపంలో ఉన్నాడు. ప్రాణాన దేహిం ఆశ్రిత. ఈ పనులన్నీ చేయటానికి అన్ని ప్రాణుల యొక్క దేహాలను ఆశ్రయించుకొని పరమాత్మ లోపలే ఉన్నాడు. అందుకోసం మనం పరమాత్మ కోసం ఎక్కడా వెతకక్కర్లేదు. మన ఈ 5 అడుగుల శరీరంలోనే వెతికితే తెలుసుకోవచ్చు. అందుకనే అంతర్ముఖం కావాలి. ఈ ప్రకారంగా మనకు పరమాత్మ ఎలా ఉన్నాడు? సూర్యచంద్రుల రూపంలో ఆహారాన్ని ఇస్తున్నాడు. ఆయనే జఠరాగ్ని రూపంలో తిన్న ఆహారాన్ని ఆరగిస్తున్నాడు. ఆయనే దేహంలోని అన్ని భాగాలకు పంపిస్తున్నాడు. ఇంతటి ఉపకారం చేసే పరమాత్మకు మనం చూపే కృతజ్ఞత ఏమిటి అంటే నివేదన. ఆయన ఇచ్చిన ఆహారాన్ని ఆయనకే సమర్పించి భుజించాలి. ఇలా నివేదించకుండా, సమర్పించకుండా, ఆయన ఇచ్చిన ఆహారాన్ని ఆయన అనుమతి లేకుండా తీసుకుంటే మనము తిండి దొంగలమవుతాము. కాబట్టి జాగ్రత్త. ఆహారాన్ని ఇస్తుంది ఆయనే. ఆహారానికి తయారా కావటానికి కావలసిన అగ్ని రూపంలో సహాయం చేస్తుంది ఆయనే. తిన్న ఆహారాన్ని అరిగించి మళ్ళీ అవయవాలకు సరఫరా చేస్తుంది ఆయనే. కనుక మనం ముద్ద నోట్లోకి పోయే ముందు పరమాత్మ జ్ఞాపకం రావాలి. ఆ పరమాత్మకి కృతజ్ఞత తెలపాలి. పట్టెడన్నం అతిథిగా భోజనం భగవంతుడి రూపంలో వారికి పెట్టాలి. కనీసం ఒక కుక్కకు పిడికెడు అన్నం పెడితే అక్కడ జఠరాగ్ని రూపంలో ఆరగించేవాడు పరమాత్మే అని భావన చేయాలి. అసలు ఏం చేస్తున్నాము అంటే పచనం చేసే దానిలో జఠరాగ్ని వెలుపల లోపల ఉండే సూర్యచంద్రులను, కింద ఆధారంగా ఉండే భూమిలోను సస్యశ్యామలంగా చేస్తూ ప్రాణకోటిలో సర్వేత్ర అన్నిట్లో అన్ని వేళలా బుద్ధితో భావనతో చేయగా పరమాత్మ అనేది జీవన భావం అయ్యి కరిగిపోయి నీవు నేను ఆమె అది అతడు సర్వం బ్రహ్మ ఈశ్వరుడే. ఈశ్వరుడే స్థిర భావన సిద్ధి కలిగిస్తుంది అనే స్థిర భావనతో ఉండాలి. అప్పుడే ఊర్ధ్వమూల తత్వానికి ఒక అనుభవం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి సర్వత్రా సర్వ ప్రాణులలో జీవం ఉన్నాడు కాబట్టే ఆయన శివుడు. ఆ శివం మనలో ఉన్నది కాబట్టే మనం జీవంతో ఉన్నాము. మనం ఆ జీవం మనలో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో శవం అయిపోతాము. కాబట్టి మనమందరము మనము తీసుకుంటున్న ఈ ఆహార రూపంలో, జఠరాగ్ని రూపంలో పచనం చేస్తూ ఉన్న పరమాత్మని నిరంతరము ధ్యానించుకుంటూ మనము తింటున్న ఈ ఆహారానికి కృతజ్ఞత చెప్పుకుంటూ పక్క వాళ్ళకి చక్కగా మంచి మనస్సుతో మనకు తోచినంత పెడితే పరమాత్మ వాళ్ళల్లో ఉండి కూడా మనం పెట్టిన ఆహారాన్ని పచనం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆహారాన్ని గౌరవిద్దాము. ఆహారాన్ని చక్కగా సమతుల్యంగా అందరము తీసుకునేటట్లుగా ఉందాము. ఆహారాన్ని తిట్టుకుంటూ తినటం కాకుండా ప్రశాంతంగా భగవంతుడిచ్చిన ప్రసాదముగా మనము స్వీకరించాలి. శుభమస్తు.